Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. ZOHO mail Gmail నుంచి జోహో మెయిల్కు మారడం ఎలా? ఇప్పుడు భారతదేశం సొంత స్వదేశీ పరిజ్ఞానంతో సు రూపొందించిన మెయిల్ ZOHO mail. ఇప్పుడు జోహో మెయిల్కు మారిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మీరు ఇలా జీమెయిల్ మైగ్రేట్ చేసుకోండి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. దాదాపు వారం రోజులుగా వార్తల్లో ఎక్కడ చూసినా భారతదేశానికి చెందిన జోహో కంపెనీ పేరు మారుమ్రోగిపోతుంది. ముందుగా వాట్సాప్ మెసేజింగ్ యాప్కి పోటీగా కంపెనీ రిలీజ్ చేసిన అరట్టాయ్ పిచ్చ పిచ్చగా వైరల్ కావడంతో చాలామంది దానిని వాడినా వాడకపోయినా డౌన్లోడ్ అయితే చేస్తున్నారు. అసలు దానిలో ఏం ఫీచర్స్ ఉన్నాయో ముందుగా గమనించారు గమనిస్తున్నారు. తమిళనాడు కేంద్రంగా పనిచేస్తున్న జోహో సంస్థ యజమాని శ్రీధర్ వెంబు తీసుకొస్తున్న స్వదేశీ టెక్నాలజీ కనెక్టివిటీకి భారీగానే ప్రభుత్వం నుంచి కూడా స్పందన లభిస్తుంది. కంపెనీ తన డేటాను ఢిల్లీ, ముంబై, చెన్నైలోని సర్వర్లతో స్టోర్ చేయడంతో సేఫ్టీ విషయంలో సంతృప్తి వ్యక్తం చేస్తుంది చేస్తున్న చాలామంది దీనికి మారిపోతున్నారు. పైగా కంపెనీ తెచ్చిన జోహో వన్ అనే బిజినెస్ సూట్ కూడా వ్యాపార సంస్థ కోసం అందుబాటులోకి తీసుకురావడంతో దీనిపై మొగ్గు చూపే వారి సంఖ్య పెరిగింది. తాజాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాను జీమెయిల్ నుంచి జోహో మెయిల్కు మారుతున్నట్లు తన ఎక్స్ ఖాతాలో చేసిన పోస్ట్ సెన్సేషనల్ అయింది. దీంతో చాలామంది తమ జీమెయిల్ జోహో మెయిల్కి మైగ్రేట్ చేయాలని చూస్తున్నారు. అయితే ఈ ప్రక్రియను ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. జోహో మెయిల్కు మారే ప్రక్రియ స్టెప్ బై స్టెప్. ముందుగా జోహో మెయిల్ అకౌంట్ ఉచితంగా లేదా ప్రీమియం ప్లాన్ కింద తీసుకోవచ్చు. జీమెయిల్లో ఐమ్యాప్ యాక్టివ్ చేయండి. జీమెయిల్ సెట్టింగ్లోకి వెళ్ళి forward forwarding and P O P or I M I MAP తర్వాత ఎనేబుల్ ఐమ్యాప్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు జోహో మెయిల్లోకి రండి. ఇక జోహో మెయిల్లో import migration import or migration wizard వాడి ఈమెయిల్లు, కాంటాక్ట్స్ ఫోల్డర్ జోహోకి ఇంపోర్ట్ చేయండి. జీమెయిల్లో ఫార్వర్డింగ్ ఆప్షన్ యాక్టివ్ చేయడంతో కొత్త మెయిల్ జోహోకి పంపబడతాయి. కొత్త జోహో అడ్రస్ను మీ కాంటాక్ట్కి చెప్ మీ కాంటాక్ట్కి చెప్పండి. అన్ని ముఖ్యమైన అకౌంట్స్లో కొత్త వివరాలు అప్లోడ్ చేయండి. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. జోహో మెయిల్ ఇండియా పరిజ్ఞానంతో, స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడిన జోహో మెయిల్ ఇప్పుడు భారతదేశం అంతా ఎక్కడ చూసినా ఇదే వార్త మారిపోయింది. ఇది విషయం. Thank you very much.